ఇది తీసుకున్న ఇది వచ్చినాక ఇది ఫిలప్ చేస్తారు. ఇది ఫిలప్ చేసిన తర్వాత
ఫిలప్ చేసిన తర్వాత ఇక్కడ కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. మన సైట్లో జననాయకుడు సైట్.
మీరు రండి. చెప్పండి, మీరు చెప్పండి, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
సార్, ఇక్కడ డాష్ బోర్డ్ ఉంటుంది సార్. ఇక్కడ ఆఫీస్లో మేనేజ్ విజిటరు, కాంటాక్ట్ బుక్ ఉంటుంది సార్. సో మనకి రిసెప్షన్లో కాంటాక్ట్ బుక్ మాత్రమే అవసరం సార్.
Left left connect connect
లేదు సార్.
connect అయింది. ప్రాసెస్ అవుతా.
లో వోల్టేజ్ వైర్ పోయిందా లేకుంటే వైఫై ఇది? Okay,
Dash board sir, Jananayakulu dash board sir, dash board sir.
Jananayakudu dash board, అందులో WhatsApp, party core data, TDP, telematics,
First మనం ఏదైనా కాపీ చేయాలంటే వాట్సాప్లో తీసుకొని కాపీ చేసుకుంటాం సార్.
ఏంటా
కనెక్ట్లోనే ఉంది, అయినా రావట్లేదు.
అంటే ప్రాబ్లం ఏంటి?
సిగ్నల్స్.
వైఫై సిగ్నల్స్ తక్కువ ఉంది. ఇక్కడ మనుషులు ఎక్కువ అయ్యారు కాబట్టి అప్పుడు వైఫై ఇంప్రూవ్ చేయాలి కదా.
లేదు సార్,
ఇక్కడంతా కూడా వైఫై నిన్నటి నుంచి చూస్తున్న కుప్పంలో వైఫై సరిగా లేదు.
అక్కడ ఇది మోడ పెట్టినారు కదా, అదేం సార్, అదేమన్నా లూజ్ అయిపోయింది సార్.
మీకు నిన్న మొన్న మీకేంటమ్మా ఇక్కడ పరిస్థితులు ఏంటి? నిన్న మొన్న మీరు పనిచేస్తున్నారు కదా,
సార్, చేస్తున్నాం. మేము మార్నింగ్ కూడా చేస్తాం.
పనిచేస్తున్నాం సార్, ఇంతకు ముందు కూడా పనిచేసింది, ఇప్పుడేదో కనెక్ట్ అయింది సార్.
వైఫై సరిగా లేదా లేకుంటే మీరు అది చూసుకుంటున్నారా, మీకు టెస్ట్ చేసుకోగలుగుతున్నారా?
Wifi sir,
sir, wifi connect అవ్వడం లేదు సార్, అప్పుడప్పుడు డిస్కనెక్ట్ అవుతుంది
అంటే ఎవ్రీ టైం ఆ ప్రాబ్లం వస్తూ ఉందా? బ్యాండ్ విత్ ప్రాబ్లమా ఏంటి? ఏంటి అనలైజ్ చేశారు మీరు?
Sir.
Wifi signal తక్కువ వస్తాం,
wifi problem అంటే ఎక్కువ మంది కనెక్ట్ చేసుకుంటున్నారు సార్. లోపల సిస్టమ్స్ కూడా ఉన్నాయి కదా, అప్పుడు తక్కువ అవుతున్నాయి సార్, అంటే డిస్కనెక్ట్ అవుతున్నాయి సార్.
దానివల్ల స్లో అవుతుంది సార్ నెట్.